హిందూ దేవుళ్ళను అవమానపరిచిన రాహుల్, హిందూ వ్యతిరేకి కాంగ్రెస్, హిందూ వ్యతిరేక కాంగ్రెస్
నశించాలి, కాంగ్రెస్ నశించాలి, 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 నశించాలి. హిందూ ద్రోహి, హిందూ ద్రోహి, హిందూ ద్రోహి, హిందూ ద్రోహి. నశించాలి, నశించాలి, నశించాలి.
హిందూ వ్యతిరేక రాహుల్, హిందూ దేవులను అవమానపరిచిన రాహుల్, హిందూ వ్యతిరేక కాంగ్రెస్, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూస్తాన్, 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 వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
నశించాలి, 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 నశించాలి.
వచ్చే ముసలోడు పోడు పరిగెత్తి అంటిస్తాను.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
హిందూ దేవుళ్ళను కించపరిచిన రాహుల్, హిందూ దేవుళ్ళను కించపరిచిన రాహుల్, హిందూ దేవుళ్ళను కించపరిచిన రాహుల్. హిందూ ద్వేషి, హిందూ ద్వేషి, హిందూ ద్వేషి, హిందూ ద్వేషి, హిందూ ద్వేషి.
పార్లమెంట్ కాడికే వస్తున్నాను, స్టెప్ బై స్టెప్ వస్తున్నాను. ఇందిరాగాంధీ గారి కథ, భారతదేశంలో పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు 95,700 మంది పాకిస్తాన్ యుద్ధ ఖైదీలను మనం పట్టుకొని అల్లుడిని సాకినట్టు సాకి ఇందిరాగాంధీ పాకిస్తాన్కి పంపించింది. ఈ దుష్ట కాంగ్రెస్, నీచమైన కాంగ్రెస్, నీచ బుద్ధి కలిగిన కాంగ్రెస్ 54 మంది భారత యుద్ధ ఖైదీల్ని విడిపించుకునే యోగ్యత లేని కాంగ్రెస్ ఇది. 95,700 మందిని బేషరత్తుగా అల్లుడిని సాకినట్టు సాకి పాకిస్తాన్కి పంపించింది. 54 మంది హిందూ యుద్ధ ఖైదీల్ని పాకిస్తాన్ నుంచి విడిపించుకోలేకపోయింది. ఇది వాళ్ళ చేతగాని తనానికి, భారతదేశం అంటే గౌరవ మర్యాదలు లేని అని చెప్పడానికి ఇది మచ్చుతునక. పార్లమెంట్లో మొన్న మన రాహుల్ గాంధీ గారు సిగ్గు లేకుండా మన దేవుణ్ణి చూపిస్తూ, మీ దేవుళ్ళకంతా ఆయుధాలు ఉన్నాయి, మీరే ద్రోహులు, మీరే ఎక్కువగా టెర్రరిస్ట్ లాగా ఉంటారు, మీరే అరాచకాలు సృష్టిస్తారు, క్రిస్టియన్లు మంచోళ్ళే, వాళ్ళు శాంతి కాముకులు, ముస్లింలు మంచోళ్ళే, వాళ్ళు బైబిల్ పట్టుకొని ఉంటారు సైలెంట్గా, ముఖ్యంగా హిందువులే అని హిందూ దేశంలో ఉండి హిందూ దేశంలో బ్రతుకుతూ ఇటలీ సంస్కృతి సాంప్రదాయాల్ని ఇక్కడ మన మీద ప్రయోగాలు చేస్తున్నారు. ఈ యొక్క ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి మాత్రమే ఇలాంటి గౌరవ మర్యాదలైన లీడర్షిప్ వాళ్ళని తప్ప ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్లకు ఈ లీడర్షిప్ ఇచ్చే దానివల్ల మన హిందూ సాంప్రదాయం మంట కలిసిపోతా ఉంది. భారతదేశ గౌరవ మర్యాదలు కూడా మంట కలిసిపోతున్నాయి. భారతదేశం కాదు, ఇక మీదట దీన్ని హిందుస్థాన్ అని పిలవాలి. అదే కాకుండా ఎవరెవరైతే స్వాతంత్ర పోరాటంలో మనకు సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ కూడా భాగాలు భాగాలుగా ముక్కలు ముక్కలుగా ఇచ్చేశారు. ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ తనివి తీరకుండా ఈ కాంగ్రెస్ వెధవలు కేరళలో కూడా మాకు సపరేట్గా దేశం కావాలంటే దాన్ని ఇవ్వడానికి కూడా రెడీ అవుతా ఉంది. ఇంతేకాదు, ఈ చేతగాని రాహుల్కి 1 2 3 కూడా తెలియదు జాతిగా. వీడు ఎక్కడెక్కడో యూనివర్సిటీలు చదివి వచ్చానని భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతూ భారత సంస్కృతి సాంప్రదాయాల్లో మంటగలుపుతున్నాడు. కాబట్టి ఇతని గురించి ఈరోజు మాట్లాడాల్సి వచ్చింది. ఎలాంటి పరిస్థితుల్లో ఇక్కడ పుట్టిన వాడు తప్ప వేరే వాడు లీడర్ కావడానికి వీల్లేదు. మన రాహుల్ గాంధీ చేసే కార్యక్రమాలన్నీ హిందూ వ్యతిరేక కార్యక్రమాలు. అతను తలసరి ఆదాయం అంటాడు.
ఇప్పుడు తలసరి ఆదాయం మన సారికి 10 కోట్లు ఉంది, నా దగ్గర 10 రూపాయలు ఉందంటే ఆయన ఆదాయం తెచ్చి అందరికీ పనిచేస్తామంటాడు. వీని అబ్బ సొత్తా పంచడానికి? భారతదేశం వీని అబ్బ సొత్తా? వాని అబ్బ చేస్తే, వాని తాత చేస్తే వందల కొద్దికి ఎకరాలు పెట్టి సమాధులు కడతారు. మన ఆంధ్రుల ఆరాధ్యుడు పివి నరసింహారావు గారు చనిపోతే ఢిల్లీలో వేయనీయకుండా హైదరాబాద్కు తరలించారు బలవంతంగా. ఢిల్లీలో చనిపోయిన మన నరసింహారావుకి 3 అడుగులకు 6 అడుగుల స్థలం లేదండి? ఏమి ఢిల్లీ ఏమైనా వీడి అబ్బ సొత్తా, వాని అబ్బ సొత్తా? కనీసం మన మనుషులు కూడా, మన తెలుగు వాళ్ళు కూడా, హిందువులు కూడా యోచన చేయకుండా నీచమైన కార్యక్రమం బలవంతంగా హైదరాబాద్కు పంపించేశారు. హైదరాబాద్కు పంపిన నరసింహారావు గారి మృతదేహం సంపూర్ణంగా